డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ భూపుత్రమ్మ కళ్యాణ మండపం దగ్గర వీళ్ళ ఇంట్లో పాము వచ్చిందని చెప్పారు. అయితే ఇక్కడ రావడం జరిగింది. అన్న, మీ పేరేంది?
కట్కే నరేష్, కట్కే నరేష్, కట్కే నరేష్.
ఏంది? కట్కే నరేష్. కట్కే నరేష్ వాళ్ళ ఇంట్లో వచ్చిందంట. అన్న చూసిండు, ఇక్కడ బీరువా కింద ఉందంట. ఇది బీరువా ఉంది, ఆ బీరువా కింద పడుకుంది పాము. దాని కింద పడుకొని ఉంది, అది కదులుతుంది. ఇప్పుడు దాన్ని పట్టి సేఫ్గా అడవిలో వదిలేద్దాం.
గుంజు గుంజు గుంజు. జరా.
జాగ్రత్త, తుమ్ పక్కడే ఉన్నావు.
అరే కింది పడేస్తావా? తలకాయ కిందికి పోయింది దాన్ని, తలకాయ కిందికి పోయింది. అగో చూడు.
జరిపోతుంది.
తీసిరా, చాలు చేసిరా వీడియో?
చాలా ఉంది.
सांप है वो, देख रहा वो।
దామినే దామినే అయ్యా చూడు,
धामिन
నాగమ్మ కాదు అది కదా.
ఏ దామిన్ పోతూ మామూలు వచ్చే.
धामिन అంటే అది ఇంకా భయంకరం.
తాడ్జేరి పాము, తాడ్జేరి ఇది.
అరే नहीं होता.
ఏమో తిన్నది, ఎలుకని తిన్నట్టుంది ఇక్కడ,
అవునవును, ఉమ్ముతుంది.
ఓకే
ఎలుకని తిన్నది.
Okay okay.
ఒక బ్యాగ్ బంద్ చేసి వీడియో బంద్ చేయరా. నువ్వు మొత్తం నింపేస్తున్నావు నా వీడియో.
అట్లా ఒక డబ్బా చూడు లేకపోతే.